రోడ్డున పడ్డ వాలంటీర్ని, రోడ్డున పడ్డ వాలంటీర్ని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు, కూటమి ప్రభుత్వం ఇవ్వాల్సిన హామీలు.
నా పేరు కొండమ్మ. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని వాలంటీర్ వ్యవస్థలోని పనిచేస్తుండేనండి. గత ప్రభుత్వంలో వాలంటీర్లుగా మేము పనిచేసాము. మేము చేసిన తప్పు ఏంటి అని కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నామండి. మా యొక్క అల్లూరి జిల్లాలోని ఏదేమైనా నిరుపేదల కుటుంబానికి చెందిన వాళ్ళం మేము. ఆడవాళ్ళని రెస్పెక్ట్ ఇస్తాం, ఆడవాళ్ళని గౌరవిస్తాం అనేసి అంటున్నారు. అనడమే కాకుండా మేము అడగలేదు ఏమి వాళ్ళకి, మేము నిలదీయలేదు. కానీ వాళ్ళు మరి ఈ ప్రభుత్వం వచ్చాక మిమ్మల్ని మేము 10,000 చేస్తాము, 5,000 రూపాయలు ఆడపిల్లలకి మీకేం సరిపోతుంది, మీకు దేనికి కూడా సరిపోదు, కాబట్టి మిమ్మల్ని 10,000 ఇస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము, ఏదేమైనా మేమున్నాము మీ పక్షానాన్ని కూటమి ప్రభుత్వము ఎలక్షన్ ముందు చెప్పి ఇప్పుడు మమ్మల్ని నడి రోడ్డున ఈడ్చడం ఎంతవరకు న్యాయం అనేది మాకైతే అర్థం కావట్లేదండి. మా యొక్క కుటుంబాలు ఎంతో మంది రోడ్డు మీద పడ్డామండి. ఇప్పుడు మాకు జీవన ఉపాధి కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నామండి. అదేవిధంగా మీరు ఇచ్చిన హామీ నెరవేర్చకపోతే మా యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి మేము ఎంతవరకైనా తెగిస్తామని మేము తెలియజేస్తున్నామండి. ఏదేమైనా మరి ప్రభుత్వం వాళ్ళు చెప్పినట్టుగానే వారు ఏ విధంగా మమ్మల్ని 50 కుటుంబాలకి ఇచ్చినప్పుడు మేము వారికి ఏమీ చేయలేదు, వారికి ఏటి తక్కువ చేసాము. మేము ప్రజల కోసమే పని చేసాము, కానీ రాజకీయం పరంగా మేమైతే పని చేయలేదండి. ఇప్పుడు ఏదేమైనా కూటమి ప్రభుత్వం మమ్మల్ని విధుల్లోకి తీసుకొని వాళ్ళు ఏ విధంగా ఏ వర్క్ ఇచ్చినా మేము చేయడానికి ముందుకు వస్తున్నామండి. ఏదేమైనా మా యొక్క కుటుంబాల్ని ఆదుకుంటారని మిమ్మల్ని వినయపూర్వకంగా కోరుకుంటున్నాం.
నా పేరు ఎన్ఎల్ సత్యారావు. నేను అల్లూరి సీతారామరాజు జిల్లా సలుగు పంచాయతీలో గ్రామ వాలంటీర్గా పనిచేస్తున్నాను. అయితే కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క వాలంటీర్స్కి 10,000 వేతనం కల్పిస్తాము, తక్షణమే మీకు విధుల్లోకి తీసుకుంటామని చెప్పి మేనిఫెస్టోలో స్పష్టంగా తెలియజేశారు. అలాగే హామీలు ఇచ్చారు. మేము అడిగామండి, మీకు అడిగేమా, మాకు ఇవ్వండి 10,000 అని అడిగేమా? మేము మీకు అడిగి ఉంటే మీరు హామీలు ఇచ్చిన ప్రాబ్లం లేదు. కానీ ఈరోజు 2,60,000 మందిని రోడ్డున పడేశారు. గతంలో 2019లో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు 2,70,000 కోట్లు నిధులు కేటాయించింది గ్రామ వార్డు వాలంటీర్స్ అసోసియేషన్ సంబంధించి. అవి ఇప్పటి వరకు ఉన్నాయి. మరి వాటిని ఎందుకు బకాయిలు చెల్లించలేదు? 5 నెలల వేతనాలు ఎందుకు చెల్లించలేదు?
వాటి కోసం మేము ఎన్నో ప్రయాసపడినా కానీ మాకు ఫలితం లేకుండా పోయింది. మేమైతే ఖచ్చితంగా తక్షణమే మాకు విధుల్లోకి తీసుకోకపోతే భారీ ఉద్యమాలకు మేమైతే పాల్పడతాము. దీనికైతే హెచ్చరిక ఇస్తున్నాము కూటమి ప్రభుత్వానికి. అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ ఏమన్నారు? జీవోలను లేదు, లేదంటే వాలంటీర్ వ్యవస్థ లేదు అనేసి అంటున్నారు. మరి హామీ ఇచ్చేటప్పుడు ఇది గుర్తు రాలేదండి మీకు? మేమైతే చాలా నిరుపేద కుటుంబాలకి సంబంధించిన వాళ్ళమే ఉన్నాము. రోడ్డున పడే పరిస్థితి, దిక్కులేని పరిస్థితి. ఈరోజు మాకు బడ్జెట్ కేటాయించిన బకాయిలు చెల్లించాలి. లేని పక్షాన మేము భారీ ఉధృతాలకి దారితీస్తాము. తక్షణమే మా వాలంటీర్ వ్యవస్థకి న్యాయం చేయాలి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ వాలంటీర్ అసోసియేషన్ కేటాయించినటువంటి నిధులు, వీళ్ళకి ఇచ్చినటువంటి హామీలు తక్షణమే కేటాయించాలి. వాలంటీర్ రాజీనామా, బలవంతంగా రాజీనామా చేసిన వాళ్ళకి విధుల్లోకి తీసుకోవాలి. రాజీనామా చేయని వాళ్ళకి, చేసిన వాళ్ళకి సమస్య ఒకటే. తక్షణమే మీరు విధుల్లోకి తీసుకోకపోతే ఖచ్చితంగా మేము చలో విజయవాడ కూడా ముట్టడించడం కూడా మేము సిద్ధంగా ఉన్నామని డిమాండ్ చేస్తూ తెలియజేస్తున్నాం.